షాలోమ్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. శుభోదయం. అందరు బాగున్నారా? నిద్ర లేచారా? ప్రభు సన్నిధిని మోకరిల్లుదాం. మరి ఒక మంచి రోజును ప్రభు వారు మనకిచ్చి ఉన్నారు. అనుదినము అనుక్షణము ప్రభు వారు మనకిచ్చినటువంటి మరొక అవకాశము బహుమానమే. ఎందుకనగా నరుల కష్టార్జితము చేత మనము దానిని సంపాదించుకునలేము. మన జీవితంలో ఒక్క రోజును వెనక్కి తీసుకెళ్ళలేము, ముందుకు కానీ తీసుకెళ్ళలేము. కనుక ప్రభువు మన పట్ల చూపుతున్నటువంటి అపారమైన కృపకు అర్హులుగా చేయబడ్డాము, అర్హత లేనప్పటికీ. అది కేవలము ఆయన మనకు దయచేసినది. కనుక ప్రభు ముఖదర్శనము చేసుకునడానికి త్వరపడదాం. ఆయన సన్నిధిని మోకాళ్ళుని ప్రభు వారి అతి మనోహరమైన రూపమును దర్శించుకునుట భాగ్యముగా ఎంచుకుందాం. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. మహోన్నతుడా, అతి పరిశుద్ధుడా, సమీపించరాని తేజస్సులో నివసించువాడా, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు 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 తండ్రి. ఇవే కూని మీ ముఖదర్శనము చేసుకొనడానికి ఎవరెవరైతే ఇష్టముతో, ప్రేమతో, కృతజ్ఞత నిండిన హృదయముతో మీ పాద సన్నిధిలో మోకరిల్లి ఉన్నారో ప్రభువ, వారందరినీ దర్శించండి అయ్యా, వారితో మాట్లాడండి అయ్యా, వారి ఆశను తృప్తిపరచండి తండ్రి. నీతిమంతుని ఆకలి గొననివ్వనని సెలవిచ్చిన దేవుడవు ప్రభువ, భక్తిహీనుల ఆశలన్నింటినీ భంగము చేయువాడవు ప్రభువ. మీ ఆశీర్వాదము ఎన్నటెన్నటికీ ఆశీర్వాదముగా, మీ కృప, మీ యొక్క దయ 1000 తరములకు విస్తరించినట్లుగా ప్రభువ, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి ప్రభువ. ఆశగల ప్రతి ప్రాణమును తృప్తిపరిచి మీ యొక్క మేళ్లతో నింపండి. మీ సమాధానమును, శాంతిని మాకు దయచేయండి ప్రభువ. మీ యొక్క శాంతి మార్గములను, మీ యొక్క ఆజ్ఞల వెంబడి నడుచు పాదములను ప్రతి ఒక్కరికి దయచేయండి. పాదములు త్రొట్టిల్లకుండా, జారి పడకున్నట్లుగా మీ దూతల సహాయమును దయచేయండి ప్రభువ. మా కనుల ఎదుట బాసికములుగా తండ్రి మీ యొక్క వాక్యమును పెట్టుకొని జీవించే భాగ్యమును దయచేయండి ప్రభువ. ఈ రోజంతటిలో మీ కాపుదలను దయచేయండి ప్రభువ. ధైర్యముగా ప్రతి విషయములో విజయమును పొందుకొనుటకు ప్రతి ఒక్కరికి జ్ఞానం ఇచ్చి నడిపించండి. మీ యొక్క మార్గములు జ్ఞానయుక్తమైనవి ప్రభువ. వివేచనను దయచేయండి ప్రభువ. మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు కానీ మీరు హృదయాంతరంగమును లక్ష్యపెట్టు దేవుడు ప్రభువ. అట్టి జ్ఞానమును ప్రభువ మాకు కూడా దయచేయండి ప్రభువ. పై రూపమును బట్టి, మాటలను బట్టి, వారి యొక్క ప్రవర్తనను బట్టి మేము వారిని చూచి మోసపోకున్నట్లుగా తండ్రి, వారి యొక్క హృదయము ఎంత వ్యాధి గలదో, ఎవరెవరు వారి యొక్క హృదయంలో ఎటువంటి ఆలోచనలు చేయుచున్నారో ప్రభువ, అటువంటి వ్యక్తులను తండ్రి ముందుగానే కనుగొని వారికి దూరంగా ఉండటకు సహాయం చేయండి ప్రభువ. మంచితనము ముసుగులో ఎందరో వెనక గోతులు తీసేవారు ఉంటున్న కాలంలో ప్రభువ, మోసపోతున్నారు ప్రభు. మోసపోకుడి, దేవుడు వెక్కరింపబడని సెలవిచ్చారు తండ్రి. కనుక నాయన మీరే వారికి తీర్పు తీర్చండి. ఎవ్వరికి తెలిసి కానీ తెలియకుండా కానీ అపకారము చేయకుండా, ఒకరి దుఃఖమునకు కారణము కాకుండా ఈ రోజంతా కూడా నడిపించండి ప్రభువ. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయమును దయచేయండి. ప్రయాణాల్లో తోడుగా నడిపించండి. వాతావరణాన్ని అనుకూలపరచండి ప్రభువ. అధికమైన వర్షాలు పడకుండా తండ్రి దయచేసి దానిని మీ ఆధీనంలో ఉంచండి తండ్రి. ఎంతోమంది రైతులు ప్రభు రోడ్డు మీద పడుతున్నారు. వారి పంట నాశనం అయిపోయి ప్రభు ఆత్మహత్యల వరకు వెళ్తున్నారు. దయచేసి తండ్రి జ్ఞాపకం చేసుకోనండి ప్రభు. మీ కరుణను మీ జాలిని చూపండి తండ్రి. ఈ వర్షాల వల్ల అనేక మంది తమ యొక్క షెల్టర్ కోల్పోతున్నారు ప్రభు. సహాయం చేయండి ప్రభువ. నిత్య జీవానికి నడిపించు మీ యొక్క మార్గముల యందు నడుచుకునే భాగ్యమును దయచేయండి. మార్గోపదేశము చేయండి ప్రభువ. మంచి మాటలు మాట్లాడుటకు తండ్రి ప్రతి ఒక్కరి నోరుని అభిషేకించండి, తాకండి తండ్రి. జీవము గల మాటలు మాట్లాడు జ్ఞానమును దయచేయండి. మంచి పనులు చేయుటకును మీ సన్నిధిలో మోకరిల్లుటకు త్వరపడు కాళ్ళను ప్రతి ఒక్కరికి దయచేయండి. చిన్న బిడ్డలందరినీ మీ పాదసన్నిధిలో సమర్పిస్తున్నారు. కుటుంబాలు కుటుంబాలుగా ప్రతి ఒక్కరిని ప్రభు మీ పాద సన్నిధిలో సమర్పిస్తూ ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మరలా మీ సన్నిధిని మోకరిల్లు వరకు మీ దూతల కాపుదలలో ప్రతి ఒక్కరిని ప్రాణాత్మ శరీరంలో భద్రపరచమని మీ బంగారు పాదం దగ్గర సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.